Hi everyone, welcome to my channel. Friday రోజు కళ్యాణం జరిగింది కదా, సాటర్డే రోజు వచ్చేసి రథోత్సవం జరిగింది. మేమైతే ఉదయమే వెళ్ళాము రథోత్సవంకి, పదిన్నర అలా అయింది. అప్పటికైతే రథం కదిలేసింది, కొంచెం ముందుకు వచ్చేసింది. బ్యాక్ సైడ్ ఉంటుంది కదా లోపల, అక్కడ నుంచి అయితే జనం అయితే చాలామంది ఉన్నారండి రథోత్సవానికి కూడా. ఇక్కడ వచ్చేసి తేరు అని అంటారు, ఈ తేరుకైతే చాలామంది అయితే వచ్చారు. ఈ మొత్తం వీడియో చూసేయండి.
ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణం అయితే జరిగిన తర్వాత అయితే ఈ తేరులోనే పెట్టి ఊరేగింపు అయితే చేస్తారండి స్వామివారిని. ఊరంతా గుడి దగ్గర నుంచి బయలుదేరి అయితే ఊర్లోకి వెళ్తుంది. ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ ఊర్లో నుంచి గుడి దగ్గరికి అయితే వస్తుంది. ఇంకా ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి కాబట్టి తేరు లాగే వాళ్ళకి నీళ్లు మజ్జిగ అయితే సప్లై చేస్తూ ఉంటారు. ఇంకా కాళ్ళు కాలకండ అయితే ట్యాంకీలతో అయితే నీళ్ళు పడతా ఉంటారు. శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు అయితే నేను అన్నీ చూపించడానికే ట్రై చేశానండి. వీలైనంత వరకు అయితే చూపించాను బ్రహ్మోత్సవాలు. మేము కొద్దిసేపు ఉన్న తర్వాత అయితే బయలుదేరాము. తేరు గుడి దగ్గర అయితే ఆగేసి కొంచెం సేపు ఉండి టెంకాయ కొట్టేసి గుమ్మడికాయలు తొక్కించి కదిలించారు అక్కడ నుంచి. ఇంకా మేము కూడా అప్పుడే ఇంటికి బయలుదేరాము. Thank you so much for watching this video.